హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ శుభదినం. నేను మీ BusTravel Lakshman. ముందుగా అందరికీ నూతన సంవత్సరపు మరియు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఎప్పుడా ఎప్పుడా అని అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, చిన్నవారు, పెద్దవారు అందరూ కలిసి ఎదురు చూస్తున్న పండగ ఏదైనా ఉందంటే అది ఇదే, మన సంక్రాంతి పండగ. మరి మీరు క్షేమంగా మీ మీ గమ్యాలకు చేరాలని కోరుకుంటుంది కోరుకుంటుంది అనుకుంటు అంటున్నాను అనుకుంటున్నారా? అదేనండి బాబు, మా samanvi ట్రావెల్స్. మీ అందరూ క్షేమంగా చేరాలని మా యజమాని గారు కొత్త కొత్త బస్సులను అందంగా ముస్తాబు చేసి ప్రజలందరికీ అందుబాటులో పెట్టారు. మరి ఇంకెందుకని ఆలస్యం, W W dot samanvi travels dot కామ్లోకి వెళ్ళి టికెట్ బుక్ చేసాం త్వరగా. క్షేమంగా గమ్యం చేసే డ్రైవర్లు, బస్సుని చాలా అంటే చాలా అందంగా పరిశుభ్రంగా చూసుకున్న క్లీనర్సు, అట్లా చెప్పుకుంటూ పోతే మా మేనేజర్లు, మా సూపర్వైజర్లు, మా ఓనర్ గారు అందరూ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారండి. అందుకనే ఈ బస్సులో మేము ఇంత హ్యాపీగా ఆనందంగా మీ అందరినీ గమ్యం చేర్చగలుగుతున్నాం. ఏమండి చూసారా, కొత్త కొత్త సీట్లు అండి, కొత్త కొత్త సీట్లు, కొత్త కొత్త బెడ్లు, కర్టెన్స్, అలాగే శానిటైజర్, ఫుల్ శానిటైజర్ అండి. అలాగే ఏసీలో స్ప్రే కూడా ఉంటుందండి, స్ప్రే కూడా కొడతాం. చల్లగా మంచి పూల వాసనతో చాలా చక్కగా ఉంటుందండి. మీరు అసలు ప్రయాణం చేసినట్టు కూడా ఉండదు, ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుందండి. కస్టమర్ సౌకర్యమే మా లక్ష్యం అండి, మీరే మా దేవుళ్ళు. ప్రతి ట్రిప్కి వాష్ చేసిన బ్లాంకెట్లు, బెడ్షీట్లు, అలాగే మినరల్ వాటర్తోనే బస్సు కడుగుతామండి.